వడ్డీ రాజులు ఉన్నారు. ఈ వడ్డీ రాజులకి సరైన శ్మశాన వాటికి స్థలం ఉన్నప్పుడు కూడా అన్ని సదుపాయాలు లేక చాలా సంవత్సరాల నుంచి ఇబ్బందికి గురవుతున్నారు. ఒకరోజు వడ్డీ పెద్దలందరూ కూడా వచ్చి నన్ను, మున్సిపల్ చైర్మన్ గారిని కూడా కలవడం జరిగింది. మమ్మల్ని కూడా తీసుకొచ్చి ఈ స్థలాన్ని అంతా కూడా చూపించారు. దీనికి కాంపౌండ్ వాళ్ళు లేకపోవడం వల్ల స్థలం అంతా కూడా వేరే వాళ్ళు ఆక్రమిస్తా ఉన్నారు. దీనికి మీరు అన్ని రకాల వసతులు కల్పించాలి. శ్మశాన వాటికి వచ్చేటప్పుడు రోడ్డు వసతి కానీ, లోపల కొన్ని రకాల స్నానం చేయడానికి ఒక బోరు, ఒక రూమ్ లాంటిది ఏర్పాటు చేసి, చాలా మంది మహిళలు కూడా వస్తూ ఉన్నారు, పెద్దలు వస్తున్నారు, వృద్ధులు వస్తున్నారు. వారు కూర్చోవడానికి సరైన సదుపాయాలు లేవు అని చాలా రోజుల నుంచి వడ్డీ కులస్తులు తెలియజేశారు. మరి కులస్తులందరికీ కూడా తప్పకుండా మేము మన ప్రభుత్వంలో మీకు అటువంటి సదుపాయాలు తప్పకుండా కలుగ చేస్తామని చెప్పి ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది. తోటి దీని చుట్టూ కాంపౌండ్ వాళ్ళు ఒక రూమ్ కూడా కట్టి, ఒక బోర్ కూడా వేసి వారికి స్నానం చేయడానికి అన్ని రకాల సదుపాయాలు చేస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈ సందర్భంగా ఇవాళ శంకుస్థాపన కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం. దీన్ని నెల 15 రోజుల్లో దీన్ని తప్పకుండా పూర్తి చేసి మన వీరి సంఘానికి దీన్ని అప్పగిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. మరి ఈ సందర్భంగా వచ్చిన వడ్డీ సంఘ నాయకులకు, మరి అందరికీ కూడా, వడ్డీ కులస్తులు అందరూ కూడా, సోదరులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. కేవలం ఇది ఒకటే కాకుండా మిగిలిన మరి పద్మశాలీలకి, అలానే పట్కారీస్కి, మరి వారికి కూడా మరి రెండో అటువైపు ముత్యాల రోడ్డు ఒకటి ఉంది. ముత్యాల రోడ్డు, చెరువు బజారు, ముత్యాల రోడ్లో ఒకటి దాన్ని ఏర్పాటు చేస్తున్నాం. చెరువు బజారు వాసులకి అక్కడ దగ్గరగా ఉంటుంది కాబట్టి అక్కడ ఏర్పాటు చేస్తా ఉన్నాం. అన్ని శ్మశాన వాటికలు మెయిన్గా ఉన్న పెద్దది హిందూ శ్మశాన వాటిక, ఏటొడ్డున ఉన్న హిందూ శ్మశాన వాటిక, దాన్ని కూడా అభివృద్ధి చేస్తాం తప్పకుండా. మరి ఏదన్నా అభివృద్ధి చేయాలంటే కొన్ని కొన్ని ప్రతిపక్ష పార్టీ వాళ్ళు కోర్టులో కేసులు వేస్తున్నారు. ఇవాళ చెరువును అభివృద్ధి చేస్తున్నాం 3 కోట్లతోటి. దాని మీద 2 మాసాలుగా కోర్టులో కేసులు వేసి దాన్ని అవాంతరాలు సృష్టిస్తున్నారు. ఎన్ని అవాంతరాలు సృష్టించినా అది తాత్కాలికం అవుతుంది, కొన్ని పాటు నెలలు కావచ్చు. అలానే మరి ముస్లిం వాసులకి పెళ్లిళ్ళు చేసుకుంటారంటే సరైన షాదీఖానా లేదు. దానికి గోదావరి రోడ్లో మున్సిపల్ లేఅవుట్లో 50 లక్షలతోటి శంకుస్థాపన చేసాం. మొన్ననే డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అంజాద్ బాషా చేతుల మీదుగా శంకుస్థాపన చేస్తే అక్కడున్న కొంతమంది తెలుగుదేశం వాళ్ళు దాన్ని కోర్టులో వేసి ఏదో రకంగా అడ్డుపడాలని చెప్పి కొన్ని కుతంత్రాలు చేస్తా ఉన్నారు. కాబట్టి జగ్గయ్యపేట పట్టణ పౌరులు జగ్గయ్యపేట పట్టణాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తుంటే ప్రతిపక్ష పార్టీ అయిన తెలుగుదేశం వాళ్ళు ఏ విధంగా అడ్డుకుంటున్నారో మరి ఒక్కసారి ఆలోచించవలసిందిగా నేను వారిని కోరుతున్నాను. ఇవాళ ఎవరు అధికారంలో ఉన్నా పట్కారీస్ సంఘానికి సంబంధించినంత వరకు ప్రత్యేకంగా ఈ శ్మశాన వాటి కోసం వారి సొంత నిధులతోటి స్థలాన్ని 2 ఎకరాలు పైగా కొనుగోలు చేయడం జరిగింది. మరి ఇక్కడ వారి సొంత స్థలంతో సొంత డబ్బు నిధులతోనే మరి ఒక ఆర్చి కూడా కట్టడం జరిగింది. దీనికి అభివృద్ధి కోసం ఇవాళ మన ప్రభుత్వ నిధులు కూడా 40 లక్షల రూపాయలు నిధులు కేటాయించి మరి ఇవాళ జగ్గయ్యపేట చరిత్రలో మొట్టమొదటిసారిగా మన రంగాపురపు నరసింహారావు గారి తనయుడు రంగాపురపు రాఘవేంద్రరావు మరి మొట్టమొదటిసారి మున్సిపల్ చైర్మన్ అవటం, ఇవాళ ఈ 4-5 జిల్లాల్లో ఎక్కడా కూడా పట్కారీస్లో మున్సిపల్ చైర్మన్ ఎవరు కూడా లేరు. 4-5 జిల్లాలు కాదు, ఎక్కడా కూడా ఎవరు లేరు. మొదటిసారిగా మరి వాళ్ళ బీసీకి రిజర్వ్ అయిన ఈ స్థానాన్ని ఎంతో మంది పోటీ పడ్డారు, మాకు కావాలి మాకు కావాలని. చదువుకున్న యువకుడు, ఉత్సాహవంతుడు, మరి ఆయన ఉద్యోగం చేసిన వ్యక్తి అమెరికాలో, మరి అటువంటి వ్యక్తి ఇక్కడ జగ్గయ్యపేట పట్టణాన్ని బాగా అభివృద్ధి చేయాలన్న ఒక మంచి సంకల్పంతో మరి ఆయన పోటీ చేసి గెలవడం జరిగింది. ఆయన నేతృత్వంలో ఇవాళ జగ్గయ్యపేటలో కోటి రూపాయలతోటి శ్మశాన వాటికలన్నీ కూడా అభివృద్ధి చేస్తా ఉన్నాం. దానిలో భాగంగా ఇవాళ ఈ పట్కారీస్ శ్మశాన వాటికి కూడా దీన్ని అభివృద్ధి చేసాం. ఇవాళ శంకుస్థాపన చేసాం. దీన్ని నెల 15 రోజుల్లో తప్పకుండా దీన్ని పూర్తి చేసి మీకు అప్పగించామని తెలియజేస్తాం. ఈ శ్మశాన వాటిక అభివృద్ధి, మరి శ్మశాన వాటిక ఉన్నప్పటికీ కూడా దానికి సరైన సదుపాయాలు లేవు. ఎవరన్నా డెడ్ బాడీ వస్తే దానికి కావాల్సిన ప్లాట్ఫామ్ కానీ, షెడ్ కానీ, స్నానం చేయడానికి సదుపాయాలు కానీ సరైన సదుపాయాలు లేవు. ఇవన్నీ కూడా 20 లక్షల రూపాయలతోటి మున్సిపల్ నిధులతోటి అభివృద్ధి చేయడం కోసం జరుగుతుంది. దీన్ని అన్ని కూడా మరి వర్క్ వెంటనే స్టార్ట్ చేస్తాం. నెల 15 రోజులు 2 నెలల్లోపు దీన్ని పూర్తి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఏదైనా తర్వాత దీనికి లెవెలింగ్ బాగా డౌన్గా ఉంది. 100 ట్రిప్పులు టిప్పర్లు మట్టి కావాలి. దాన్ని నేను తప్పకుండా ఏర్పాటు చేస్తానని చెప్పి
నాయకత్వం.
నేను మనకున్న టిప్పర్లతోటి ఆ 100 ట్రిప్పులు కూడా మట్టి తెచ్చి ముందు లెవెలింగ్ చేస్తే సైట్ లెవెల్గా ఉంటుంది. బాగా డౌన్గా ఉంది కాబట్టి దాన్ని కట్టాలన్నా కూడా ఏది కట్టాలన్నా సైట్ లెవెల్గా ఉండాలి కాబట్టి దాన్ని తప్పకుండా ఏర్పాటు చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
దిగాలంటే చాలా ఇబ్బంది.